ఒకప్పుడు పిల్లలు, పెద్దలు కలిసి నేలపై కూర్చుని పద్ధతిగా భోజనం చేసేవారు. ఇప్పుడు కాలం మారింది. ఆహారపు అలవాట్లు, పనిచేసే విధానం అన్నీ మారిపోయాయి. ఇలాంటి సమయంలో రోజువారీగా మనం అనుసరించాల్సిన కొన్ని అలవాట్ల గురించి సద్గురు గారు ఏం చెప్పారో తెలుసుకుందాం. నేలపై కూర్చుని నేలపై పద్మాసనం వేసుకుని కూర్చుని తినాలి. పవిత్రమైన అన్నం వైపు కాళ్ళు చాచి కూర్చోకూడదు. ఇది మన శరీరాలకు ప్రతికూల శక్తిని ఇస్తుంది. చేత్తో తినాలి. తినే ఆహారాన్ని చేత్తో తాకకపోతే అది ఏమిటి అనేది మనకు తెలియదు. కాబట్టి చేత్తో శ్రద్ధగా తినాలి. ఇరవై నాలుగు సార్లు నమలాలి. తినేటప్పుడు చాలా శ్రద్ధతో ఉండాలి. ఆహారాన్ని ఇరవై నాలుగు సార్లు నమలాలి. దీంతో ఆహారం నోట్లోనే జీర్ణ వ్యవస్థ చురుగ్గా పనిచేయటానికి అనువుగా ఉంటుంది. రెండు నిమిషాల నిరీక్షణ తినడానికి ముందు కనీసం రెండు నిమిషాలు ఆగాలి. ఇలా చేస్తే మన మనస్సు ఆహారం తీసుకోవడానికి సిద్ధమైపోతుంది. సరిగ్గా తినగలుగుతాం. ఎంత కావాలో అంతే. ముప్పై ఐదేళ్ళు దాటితే, శారీరకంగా అంతగా కష్టం చేయకపోతే, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకపోతే రోజుకు రెండు భోజనాలు సరిపోతాయి. కాలక్రమంలో శరీరము ఈ విధానానికి అలవాటు పడుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు వద్దు. జీర్ణ వ్యవస్థ తనను తాను శుద్ధి చేసుకోవడానికి తగిన సమయం ఇవ్వాలి. కాబట్టి రోజంతా ఏదో ఒకటి తింటూ పోతే మలినాలు శుద్ధి కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. కాలక్రమంలో ఇది మరిన్ని అనర్థాలకు దారితీస్తుంది. రాత్రి సరైన సమయంలో నిద్రపోయేటందుకు కనీసం మూడు గంటల ముందు భోజనం ముగించాలి. ఆ తర్వాత ఓ ఇరవై ముప్పై నిమిషాలు నడక లాంటి తేలికపాటి వ్యాయామం చేయాలి. ఇలా చేస్తే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది.
మన కడుపు ఖాళీ అయిన ఒకటిన్నర నుండి రెండు గంటల్లో తినాలి. ఇది మనల్ని శక్తివంతుల్ని చేస్తుంది, చురుగ్గా అలర్ట్గా ఉంచుతుంది. తినేటప్పుడు మాట్లాడకూడదు. నోరు తెరుస్తున్నాము అంటే అది తినడానికి మాత్రమే, లేదంటే మాట్లాడడానికైనా అయి ఉంటుంది. కాబట్టి రెండు పనులు ఒకేసారి చేయకూడదు. భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు, మాట్లాడుతూ భోజనం చేయకూడదు. మౌనంగా మనం భోజనం చేయాలి. ఈ విధంగా భోజనం చేస్తే ప్రతి ఒక్కరూ ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. Please like, share and subscribe to Raju mama one channel.